missworld పోటీల పేరు మీదన హిందువుల పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట లోపట, అదేవిధంగా రామప్ప దేవాలయం పరిసర ప్రాంతాల లోపట ఎటువంటి కార్యక్రమాలను నిర్వహించాలని చూసినా హిందూ సమాజం అడ్డుకొని తీరుతుంది. రాబోయే భవిష్యత్తు కార్యాచరణ విశ్వ హిందూ పరిషత్తు మేము ప్రకటిస్తాము. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకొక విషయం కూడా మేము చాలా స్పష్టంగా అడగదలుచుకున్నాం. జూన్ 2వ తేదీ తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించినటువంటి రోజు. విద్యార్థులు, యువత ఆత్మ బలిదానాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి రోజు అది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జూన్ 2వ తేదీన missworld సన్మాన కార్యక్రమాన్ని రాజ్భవన్ లోపల పెట్టి తెలంగాణ విద్యార్థి లోకం, యువత చేసినటువంటి ప్రత్యేక రాష్ట్రం కోసం చేసినటువంటి ఆత్మ బలిదానాలు, త్యాగాలను స్మరించాల్సిన చోట విశ్వసుందరిగా ఎన్నికైనటువంటి వ్యక్తి యొక్క అందాలను ప్రశంసించదలుచుకున్నారా అని సందర్భంగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.